ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. అలాగే వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. సింహరాశి వారికి అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో మీరు ఏమీ చేయకపోయినా పర్లేదండి, ఇదొక్కటి చూస్తే చాలు, రెండు పెద్ద అదృష్టాలనేవి మీకు కలిసి వస్తాయి. లేకుంటే మాత్రం మీ అంత దురదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. మీకు వచ్చే అదృష్టాలనేవి మీరు ముందుగానే తెలుసుకుని ఉండి ఆ అదృష్టాలను మీరు దక్కించుకోవాలి అనేదే మా ఆశ. ఎందుకంటే కొంచెం అలర్ట్గా లేకపోయినా కూడా చేతికి అందివచ్చే అదృష్టమనేది క్షణంలో చేజారిపోయే అవకాశం ఉంటుంది. ఇక ఈ వీడియో మీ కంటపడింది అంటే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంటపడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే సింహరాశి వారికి ఎం అనే వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనే చెప్పుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. సింహరాశి వారిని మనం గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. అలాగే వీరికి నాయకత్వ లక్షణాలనేవి చాలా పుష్కలంగా ఉంటాయి. అంటే లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా ఎక్కువగా వీరికుంటాయి. ఎదుటివారితో మాట్లాడే తత్వం కానీ, ఎదుటివారికి ఏదన్నా ఒక మాట చెప్పే ఆ యొక్క స్టైల్ కానీ, అంటే వీరు చెప్పారు అంటే అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే అయి ఉంటుందని అంత నమ్మకంగా ఉంటుంది. ఎందుకంటే వీరికి మోసం చేయడం అనేది అస్సలు తెలియదు. వీరు చూడ్డానికి మాత్రం గంభీరంగా కనిపిస్తారు, కానీ మనసు మాత్రం వెన్నపూసలాంటిది. ప్రేమగా ఆప్యాయతగా దగ్గరికి తీసుకుంటే చాలా మంచితనాన్ని చూపిస్తారు. అంటే వీరి దగ్గర మంచికి మంచుంటుంది, చెడుకి చెడుంటుంది. ఎవరి దగ్గర లొంగటం కానీ, ఒకరి కింద దిగజారి బ్రతకటం కానీ, ఒకరి కింద చేయి చాపి అడుక్కోవడం కానీ ఇటువంటివనేవి వీరి తత్వమే కాదు. ఎప్పుడూ కూడా ఏదన్నా ఒక రూపాయి ఉంటే తింటాం, లేకపోతే పస్తువైనా పడుకుంటాం, కానీ ఒకరి కింద మాత్రం లొంగి బ్రతకడం అనేది వీరికి అస్సలు నచ్చదు. వీరికి ఆత్మాభిమానం అనేది కాస్త ఎక్కువ ఉన్న మనుషులండి. ఎందుకీ మాట చెప్పాము అంటే, సింహరాశి వారికి ఎవరన్నా ఒక మాట అంటే ఆ మాట ఎందుకన్నారా అని చెప్పి దాన్ని అస్సలు వదిలిపెట్టరు. కొంతమంది ఏమనుకుంటారంటే, అంటే అన్నారులే వాళ్ల పాపాన వాళ్లే పోతారని చెప్పి అనుకుంటారు. కాని సింహరాశి వారు అలా అనుకోరు. ఎందుకన్నారు, అనవలసిన కారణమేంటి, మమ్మల్ని అనే హక్కు వాళ్ళ దగ్గర ఏముంది, మమ్మల్ని అనే హక్కు వారికి ఎవరిచ్చారు, ఇలా రకరకాల ప్రశ్నలన్నమాట వాళ్ల యొక్క మైండ్లో ఉంటాయి. అంతేకాకుండా ఫేస్ టు ఫేస్ కూడా అడిగేస్తారు. ఆ ధైర్యం అనేది సింహరాశి వారి దగ్గర ఉంటుంది. ముఖ్యంగా ఇక నమ్మకం అనే విషయానికొస్తే సింహరాశి వారు చాలా చాలా నమ్మకమైన వ్యక్తులు. ఏదన్నా ఒక మాట చెప్పి ఈ మాట నీకు నాకు మధ్యనే ఉండాలి, ఇక మూడో వ్యక్తి జోలికి వెళ్ళకూడదు ఈ మాట అని చెప్పి మనం చెపితే వీరికి ప్రాణం పోయినా కాని ఆ మాట మూడో వ్యక్తి దగ్గర బయటపడరు.
అంత నమ్మకమైన వ్యక్తులు వీరు. ఇక ముఖ్యంగా వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే సింహరాశి వారిని చేసుకున్నారు కాబట్టి. సింహరాశి వారికి ధైర్యం చాలా ఎక్కువ, ముందు చూపు చాలా ఎక్కువ, తెలివితేటలు కూడా చాలా ఎక్కువ, అందం చాలా ఎక్కువ, మాట్లాడే తత్వం కూడా చాలా చక్కగా ఉంటుంది. వీరు మాట్లాడే స్టైల్ కూడా చాలా బావుంటుంది. ఇప్పుడు ఈ అప్డేట్ అయిన జనరేషన్ను బట్టి ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేది కూడా వీరికి పూర్తి అవగాహన అనేది ఉంటుంది. ఈ సింహరాశి వారు మంచి తెలివిగలవారు. మామూలుగా సాదాసీదా వ్యక్తులైతే మాత్రం కాదు, చాలా చాలా తెలివైన వ్యక్తులు. కాబట్టి లైఫ్ పార్ట్నర్ని ఎలా చూసుకోవాలి, తనని ఎలా చూసుకుంటే సంఘంలో తనకి విలువ పెరుగుతుంది, తనని ఎప్పుడూ కూడా బాధ పెట్టకుండా ఏడిపించకుండా చూసుకోవడం. అంటే భార్యాభర్తలు అన్న తర్వాత గొడవలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాగే వీరి లైఫ్లో కూడా గొడవలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ సింహరాశి వారు మాత్రం నిజంగా లైఫ్ పార్ట్నర్ని చూసుకోవడంలో చాలా అంటే చాలా మంచి కేరింగ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారిని చేసుకున్నవారు మనసులో అనుకుంటారు, పైకి చెప్పకపోయినా కానీ తను నా లైఫ్ పార్ట్నర్గా దొరకటం నిజంగా నా అదృష్టమని. ఇటువంటి వాళ్లే లైఫ్ పార్ట్నర్గా దొరకాలి అని చెప్పి పైకి చెప్పకపోయినా మాత్రం మనసులో వారికైతే ఆ ఫీలింగ్ అనేది తప్పక ఉంటుంది. ముఖ్యంగా ఇటు ఫ్యామిలీకి ఇచ్చే ఇంపార్టెన్స్ అనేది ఫ్యామిలీకి ఇస్తారు, అలాగే వృత్తికి ఇచ్చే ఇంపార్టెన్స్ అనేది వృత్తికి ఇస్తారు. ఇటు ఫ్యామిలీయా వృత్తా అంటే కనుక ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. వీరికి ఎవరితో ఎలా ఎంతవరకు ఉంటే మనకి ఉపయోగకరం అనేది కూడా బాగా తెలుసు. ఎదుటివారి యొక్క ముఖ చిత్రాన్ని చూసి చాలా ఈజీగా వారు ఏమనుకుంటున్నారు, ఏం ఆశించి మన దగ్గరకు వచ్చారు, మన నుంచి ఏం కోరుకుంటున్నారు, ఇటువంటివన్నీ కూడా పసిగట్టగలిగే మనస్తత్వం అనేది సింహరాశి వారి దగ్గర ఉంటుంది. వీరి దగ్గరికి వచ్చి ఎవరైనా ఈ మాటలు అంటారు కదా, అంటే మాయమాటలు చెప్పడం కానీ, లేదా వీరిని బుట్టలో పడేసుకునే మాటలు చెప్పడం కానీ, బోల్తా కొట్టించే మాటలు చెప్పడం కానీ, ఇటువంటివి ఏవి కూడా వీరి దగ్గర అస్సలు సాగవు. ఎదుటివారి యొక్క ఆటలనేవి వీరు సాగనివ్వరు. ఎక్కడికక్కడ అడ్డుపుల్ల వేసి వారు అడుగు వేస్తే వీరు నాలుగడుగులు ముందుకు వేస్తారు. అంత స్పీడ్గా ఉంటారు ఈ సింహరాశివారు. కానీ వీరికి చిన్నప్పటినుంచి కూడా ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలను పడ్డారు, ఎన్నో కష్టాల నుంచి కొన్ని గుణపాఠాలను నేర్చుకున్నారు, మనుషుల యొక్క వ్యక్తిత్వాలను చదివారు. ఎవరికి ఆపదొస్తే ఎవరు ఎలా అండగా ఉన్నారు, ఎలా తోడుగా ఉన్నారు, కష్టంలో ఎవరు మనకి దగ్గరగా ఉన్నారు, అసలు మనవాళ్లెవరు, పరాయవాళ్లెవరు, ఎవరితో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎవరిని ఏ మాట అనాలి, ఏ మాట అనకూడదు, ఇటువంటివన్నీ కూడా వీరికి ఒక్కొక్కటి కాలం నేర్పించిన గుణపాఠాలే. అంటే జీవితమే ఒక పెద్ద పాఠశాల అంటారు. ఈ జీవితంలో మనకొచ్చే కష్టం నుంచి మనం ఒక్కొక్క పాఠం నేర్చుకుంటాం, సంతోషం నుంచి ఒక్కొక్క పాఠం నేర్చుకుంటాం. అలా సింహరాశివారు కష్టాల నుంచి ఎన్నో పాఠాలను నేర్చుకుని కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వచ్చారని చెప్పి చెప్పుకోవచ్చు.
వీరి యొక్క దురదృష్టకరం అనుకోవాలో లేకపోతే ఇంకేమన్నా అనుకోవాలో అర్థం కాదు గాని వీరి యొక్క ఎదుగుదలను చూసి వీరు బాగుపడుతుంటే వీరి యొక్క ఇంట్లో వారే వీరిని చూసి ఓర్వలేకపోతారు. అయ్యో వీడు బాగుపడిపోతున్నాడు, అమ్మో ఇది బాగుపడిపోతోంది, ఇది రకానికి ఒక చీర కడుతోంది, లేదంటే వీడు రకానికి ఒక వస్తువు కొనుక్కొస్తున్నాడు, అలాగే ఆ స్థలం కొన్నాడు, ఈ కారు కొన్నాడు, ఆ ఇల్లు కొన్నాడు, ఈ పొలం కొన్నాడు, ఇది తెచ్చుకుని తింటున్నారు, అది తెచ్చుకుని తింటున్నారు అని చెప్పి ఇలా మీ కుటుంబం మీద పడి ఏడ్చేవారున్నారు. ముఖ్యంగా మీ బంధువుల్లోనే ఇలా ఏడ్చేవారు చాలామంది ఉన్నారు. కాబట్టి కాస్త బంధుమిత్రులతో మీరు సాధించిన సక్సెస్ని చెప్పకండి. ఎందుకంటే ఈ విధంగా చెప్పడం వల్ల మీ మీద ఏడుపులనేవి ఎక్కువైపోతున్నాయి. ఎప్పుడైనా కానీ మనిషికి నరదృష్టి అనేది ఉండకూడదండి. ఎందుకంటే నరుల దృష్టికి నల్ల రాళ్లు సైతం పగిలిపోతాయని చెప్పంటారు మన పెద్దలు. అంత గట్టిగా బలంగా ఉండే నల్లరాయి పగిలిపోయిద్ది అంటే మానవులు మనం ఎంత చెప్పండి. కాబట్టి మీరు ఈ నరదృష్టికి చాలా దూరంగా ఉండాలి. దూరంగా ఉండాలి అంటే మీరు ఏదన్నా సాధించినా, లేదంటే ఏదన్నా ప్రాపర్టీని కొన్నా, లేదా మీకు ఎందులోనైనా కలిసి వచ్చినా వాటి గురించి మీ యొక్క కుటుంబంతో, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ తోటి, మీ తల్లిదండ్రులతోటి, మీ తోబుట్టువులతోటి, మీ బిడ్డలతోటి పంచుకోండి. అంతేకాని గడప దాటి బయటికి మాత్రం రానివ్వకండి. మీ వాళ్లకు కూడా చెప్పండి, మీరు ఎవనికి చెప్పొద్దు అని. ఈ రోజుల్లో అలా చెప్పుకుంటే ఏమొస్తుందండి? వాళ్ళ ఏడుపులు తప్పితే ఇంకేమీ రాదు. మనం ఎదుగుతున్నాము అంటే చూసి ఓర్వలేని వాళ్లే ఎక్కువగా ఉన్నారు ఈ సమాజంలో. అంతెందుకు, మన బంధువుల్లోనే మనల్ని చూసి వాళ్ళకి ఏడుపొకటే తక్కువ, వీళ్ళేంటి ఇంత బాగుపడిపోతున్నారని చెప్పి. కాబట్టి అలాంటి ఏడ్పులనేవి ఏమీ ఉండకుండా చూసుకోవాల్సిన పూర్తి బాధ్యత మీకే ఉంటుంది. కాబట్టి మీరు మీ కుటుంబ సభ్యులు జాగ్రత్తగా ఉండాలి. ఏడ్పులనేవి మీకు తగలకుండా చూసుకోవాలి. ఇది మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సిన విషయము.
ఇక ఈ అక్టోబర్ నెల పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో మీకు కలిసి వచ్చే రెండు పెద్ద అదృష్టాలు ఏంటి అంటే కనుక, ఒకటి మీ యొక్క వృత్తిలో సక్సెస్ అనేది మీకు లభించబోతుంది. మీరు అనుకుంటూ ఉంటున్నారు, ఇంత చేస్తున్నాను, ఇంత కష్టపడుతున్నాను, నాకేంటి ఫలితం రావడం లేదు, నేను అందరితో పాటు కష్టపడుతున్నాను కదా, నాకంటే వెనక స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా మంచిగా సక్సెస్లో ముందుకు వెళ్తున్నారు, నాకేంటి సక్సెస్ రావడం లేదు. ఇలా ఏ వృత్తిలో ఉన్నవారైనా కానివ్వండి, ఉద్యోగం చేసేవారైనా, ప్రమోషన్స్ కోసం చూసేవాళ్లైనా, జీతాలు పెరగాలని చెప్పి చూసేవాళ్లైనా, వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపారంలో సక్సెస్ రావాలని చూసేవాళ్లైనా, ఇలా ఏ విధంగానైనా కానీ మీరు చేస్తున్న వృత్తి చిన్నదైనా పెద్దదైనా కానీ ఇప్పటి నుంచి అందులో మీకు సక్సెస్ అనేది కొట్టబోతున్నారు. ఇప్పటివరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్కగా ఉంటుంది మీ లైఫ్ అనేది. ఇప్పటివరకు మీరు ఆర్థికంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవడం, ఒకదాని మీద ఆశపడితే మరొకటి పూర్తిగా వదిలేసేయడం, మన పరిస్థితి ఇంతే, ఇలాగే ఉండాలి లైఫ్, ఇలాగే ఉంటుంది, కోరుకున్నవన్నీ కొనుక్కోవడానికి మనం ఏమైనా జమీందార్లా అని చెప్పి ఇలా రకరకాలుగా అనుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకున్న ఆ బాధల నుంచి మీరు బయటపడబోతున్నారు. మీరు చేస్తున్న వృత్తిలో కలుసుబాటుతనం అనేది చాలా ఎక్కువగా మీకు ఉండబోతుంది. ఇది మీరు ఊహించినటువంటి పెద్ద అదృష్టం. అస్సలు మీరు కలలో కూడా అనుకోరు ఇంత పెద్దగా నాకు సక్సెస్ వస్తుందా అని చెప్పి. కానీ ఇక్కడ మీరు కష్టపడాలి అని గుర్తుంచుకోండి. అదృష్టం మనకి ఈ టైంలో కలిసి వస్తుంది, కానీ ఊరికినే రాదు, కష్టపడితేనే వస్తుంది.
మీరు బాగా కష్టపడండి. మీరు ఇప్పుడు ఎలా అయితే కష్టపడుతున్నారో అలాగే మీ ఎఫర్ట్స్ అన్నీ కూడా దాని మీద పెట్టండి. ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక ఆరోగ్యం మీకు సహకరించబోతుంది. అవునండి, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఎన్ని కోట్లు వచ్చినా కోట్లు మనతో పాటు రావు. మనం వంద బిల్డింగ్లు కట్టినా ఆ వంద బిల్డింగ్లు మనతో పాటు ఉండవు. మనం ఆ వంద బిల్డింగుల్లో ఉండలేం. మనం ఎంత ఆస్తి ఉన్నా కూడా, మనం ఎంత బంగారం కొన్నా కూడా పళ్ళెంలో పెట్టుకుని తినలేం. చివరికి అన్నం ఆహారంగానే తినాలి. కాబట్టి ముఖ్యంగా మీరు ఆరోగ్యం పట్ల కొన్ని రకాల సమస్యలతోటి ఇప్పటివరకు ఉన్నారు. అవేంటి అంటే కనుక కొంచెం గ్యాస్ ప్రాబ్లం అని చెప్పి, ఆడవాళ్ళకైతే కొంచెం థైరాయిడ్ ప్రాబ్లం అని చెప్పి, పీసీఓడి పీసీఓఎస్ ప్రాబ్లం అని చెప్పి, మగవాళ్ళకి ఏంటి అంటే తిన్న అన్నం సరిగ్గా జీర్ణం అవ్వకపోవడం, కొంచెం మలబద్ధకం సమస్య, వీటన్నిటితోటి కొంచెం సఫర్ అవుతున్నారు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు క్లియర్ అవబోతున్నాయి. చాలా వరకు కూడా మీకు ఆరోగ్యం ఇప్పటి నుంచి అనుకూలించబోతుంది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని మించిన భాగ్యం ఏదీ లేదు ఈ ప్రపంచంలో. అదొక్కటి కొంచెం ఎక్కువ ఉంటే చాలు. మనం ఒక్కొక్కసారి జీవితంలో పడతాము, లేస్తాము, ఒక్కొక్కసారి డబ్బు వస్తుంది, పోతుంది. కానీ ఆరోగ్యం మాత్రం పోతే రాదు. కాబట్టి ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు కూడా దానికి తగ్గట్లుగా మెయింటైన్ చేసుకోవాలి. మంచి ఆహారాన్ని తీసుకుంటూ టైంకి తినడం, టైంకి పడుకోవడం, దేనికి ఎక్కువగా కంగారు పడకుండా ఆతృత పడకుండా ఉండడం, సమయానికి మంచిగా నిద్రపోవడం, దేని గురించి ఆలోచించకుండా ఉండడం, ఇలా ఇవన్నీ కూడా పాటించుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు మీకు ఆరోగ్యమైతే ఖచ్చితంగా అనుకూలిస్తుంది. జీవితంలో ఈ అక్టోబర్ నెలలో మీకు కలిసి వచ్చే ఈ యొక్క నాలుగు రోజుల్లో రెండవ పెద్ద అదృష్టం. ఎందుకంటే ఈ యొక్క అదృష్టాలనేవి మీరు దక్కించుకోవాలి. ఇది మీరు తెలుసుకోకపోతే ఆ ఇది ఎప్పుడు ఉండేదే కదా అని చెప్పి అలా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కాబట్టి ఆరోగ్యాన్ని మాత్రం నిర్లక్ష్యం చేయకండి. అలాగే ఇప్పుడు వృత్తిలో మీకు కలిసొస్తుంది అని చెప్పాను. కాబట్టి ఇప్పటివరకు ఎనభై శాతం కష్టపడ్డారనుకోండి, ఇప్పటి నుంచి వంద శాతం కష్టపడండి. ఆ సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది.
ఎవరైనా గానీ నాకు విజయం రావడం లేదు అనుకుంటారు. కాని దానికి మీరు ఒక్క అడుగు దూరంలోనే ఉంటారు. ఆ ఒక్క అడుగు వేస్తే వస్తుంది. ఆ ఒక్క అడుగు దూరంలో ఉండి మీరు ఆ అడుగు వెయ్యకుండా ఉండి నాకు సక్సెస్ రాలేదు రాలేదు అనుకుంటే రాదు కదా. కాబట్టి అందుకే మిమ్మల్ని చివరి వరకు చూడమని చెప్పేది. ఇప్పుడు మీకు బాగా కలిసొచ్చే టైం ఇది. ఇప్పుడు ఇది మీకు అనుకూలమైన సమయం. ఈ అనుకూలమైన సమయంలో చేజిక్కించుకోవాలి. ఏదొచ్చినా, ఏ అవకాశం వచ్చినా, ఎటు నుంచి వచ్చినా కూడా దాన్ని వదలకుండా దాన్ని పట్టుకోవాలి. కానీ మీ దగ్గర మాత్రం ఆ యొక్క టెన్షన్ ఉంది, మీ దగ్గర కొంచెం ఆతృత ఉంది, యాంగ్జైటీ ఉంది, మీ దగ్గర కొంచెం ఆ కంగారు అనేది ఉంది. ఆ కంగారుని కాస్త తగ్గించుకోండి. ఆ తొందరపాటుతాన్ని కాస్త తగ్గించుకోండి. నిదానంగా ఉండండి, నెమ్మదిగా ఉండండి. జరిగేవన్నీ కూడా అలా జరుగుతూనే ఉంటాయి. మనకి రాసిపెట్టున్నది ఖచ్చితంగా మన దగ్గరికి వస్తుంది. కాకపోతే ఈలోపు మీరు మంచి పని చేస్తూ ఉండండి. తద్వారా మీకంత శుభమే జరుగుతుంది. ఇక మీ లైఫ్లో ఎం అనే వ్యక్తి ద్వారా మాత్రం నష్టం జరగబోతుంది. అవునండి, ఈ ఎం అనే వ్యక్తి మీ యొక్క
బిజినెస్ పార్ట్నర్ అయినా అయ్యుండవచ్చు. మీరు ఉద్యోగం చేసే దగ్గర మీ యొక్క తోటి ఉద్యోగులైనా అయ్యుండవచ్చు, లేదా మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న వాళ్ళైనా అయ్యుండవచ్చు. ఈ ఎం అనే అక్షరమున్న వ్యక్తి మెయిన్ ఉద్దేశం ఏంటంటే తను ఎలాగైనా కానీ మంచి మాటలు చెప్పినట్లుగా మీ దగ్గరికొచ్చి మిమ్మల్ని మంచిగా తన యొక్క మాయ మాటలతోటి బుట్టలో వేసుకున్న ప్రయత్నం చేయటం. ఇప్పుడు మీరు వారు మాయలో పడరు. మీరు ముఖచిత్రాన్ని చూసి అంచనా వేయగలిగే శక్తి మీ దగ్గర ఉంది. అయినప్పటికీ కూడాను ఇతని మాటలకి పడిపోయే అవకాశం ఉంది. ఇతనికి కనుక మీరు చిక్కితే పూర్తిగా అతని యొక్క ట్రాప్లో మిమ్మల్ని దించేసుకుంటాడు. అది కూడా అతను పురుషుడని గుర్తుంచుకోండి. మీ సింహరాశి వారికి ఇది ముఖ్యంగా జరగబోతున్నది. కాబట్టి ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మీ యొక్క బంధువులలో ఉంటే పూర్తిగా అతనికి దూరంగా ఉండండి. బంధుత్వం అని చెప్పి నేను చెప్పను, కానీ ఆ వ్యక్తి మాట్లాడే మాటలు ఎంతవరకు నిజాలు, ఎంతవరకు అబద్ధాలు, ఎంతవరకు నమ్మొచ్చు, ఎంతవరకు నమ్మకూడదు, ఎంతవరకు అతని మాట విని ఒక పని మనం చెయ్యవచ్చు, ఒక పని చెయ్యకూడదు. అలాగే కుటుంబంలో కూడా కలహాలు తెచ్చే పనులైతే చేస్తూ ఉన్నారు. కలహాలు తెప్పించే మాటలు అనేవి ఒకరి నుంచి ఒకరికి చెప్తూ ఉన్నారు. చాడీలు చెప్పి వారి యొక్క పంతను నెగ్గించుకోవాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క ఎం అనే అక్షరం కలవారు. ఈ యొక్క ఎం అనే అక్షరం మెయిన్ ఉద్దేశం మిమ్మల్ని ఎలాగైనా కానీ తొక్కేయాలి, మిమ్మల్ని నాశనం చెయ్యాలి, మీరు ఎదగకుండా ఉండాలి, మీరు ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉండాలి. ఈ యొక్క లక్ష్యాలే అన్నమాట వారికి ఉన్నది. వాటిని సాధించడం కోసం ఎంత అమాయకంగానైనా నటిస్తారు, ఎంత మంచిగానైనా నటిస్తారు. చివరికి ఆ యొక్క లక్ష్యాన్ని సాధించిన తర్వాత ఒక రాక్షస ఆనందం అనేది పొందుతారు. ఈ యొక్క ట్రాప్లో మీరు పడకుండా ఉండాలి అంటే ఈ వ్యక్తితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా అని చెప్పి అందరూ ఉంటారా అంటే అందరూ అని నేను ఇక్కడ చెప్పట్లేదండి. ఎమ్మనే అక్షరం ఉన్నవాళ్ళు మంచివాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ వారితో మీకున్న పరిచయం, మీకు గతంలో జరిగిన అనుభవాలు, ఏమైనా గతంలో లాభనష్టాలు ఏమైనా జరిగాయా, ఏదైనా నష్టం వచ్చిందా, వీరు మనకప్పుడు అలా చేశారు, వీరితో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి మనకి ఒక ఇది తెలుస్తుంది. సో దాన్ని బట్టి మీరు ఆలోచించుకుని ఎమ్మనే వ్యక్తి ద్వారా మాత్రం జాగ్రత్తగా ఉండండి. లేదంటే పూర్తిగా మిమ్మల్ని డౌన్ చేసేస్తారు. అస్సలు ఇది మీరు పూర్తిగా గుర్తుంచుకోవాల్సిన విషయం. మీరు కనుక నా ఫ్రెండే కదా, నా బిజినెస్ పార్ట్నరే కదా అని చెప్పి అనుకున్నారో మీకు లెక్కల్లో తేడాలు చూపించే అవకాశం ఉంది. మీ యొక్క డబ్బును దోచుకునే అవకాశం అనేది ఉంది. మీ యొక్క కష్టాన్ని దోచుకునే అవకాశం అనేది ఉంది. ఎన్ని రకాలుగా చెయ్యాలో అన్ని రకాలుగా చేసి మీతో ఒక ఆట ఆడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎమ్మనే అక్షరం ఉన్నవాళ్లు అంతగా మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారు. కాబట్టి వారితో మీరు జాగ్రత్తగా ఉండండి.
ఇక ఈ సింహరాశి వారికి అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఈ నాలుగు రోజుల విషయానికొస్తే మీకు పదకొండవ తారీఖు శనివారం వచ్చేటప్పటికి వృత్తిపరంగా కొంచెం ఆ టెన్షను, ఆ ఒత్తిడి, ఆ యొక్క బిజీ అనేది కొంచెం తగ్గుతుంది. కొంచెం లైట్గా తీసుకుంటారు. చేసే పనులు చేస్తూ ఉంటారు కానీ అంత ఒత్తిడి అనేది ఉండదు. హ్యాపీగా గడిచిపోతుంది ఈ రోజంతా కూడా. కుటుంబంతో కూడా మంచిగా టైంని స్పెండ్ చేస్తారు, పిల్లలతో టైంని స్పెండ్ చేస్తారు, హ్యాపీగా ఉంటుంది. మంచి పీస్ఫుల్ డే అనమాట ఇది మీకు ఒక రకంగా చెప్పాలి అంటే.
ఈ పదకొండవ తారీఖు మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఇక పన్నెండవ తారీఖు ఆదివారం వచ్చేసి మీ యొక్క వృత్తి పట్ల చాలా బిజీగా ఉంటారు. ఆ యొక్క వృత్తి మీద హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతూ ఉంటారు. ఇక దేని గురించి ఆలోచించరు. కుటుంబ పరంగా చాలా బాగానే ఉంటుంది. ఇటు విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కూడా చాలా బాగుంటుంది. అలాగే కుటుంబ వాతావరణం ఆనందంగా ఉండే అవకాశం ఉంది. మీ భాగస్వామితో మంచి అనుబంధం ఉంటుంది. చిన్న చిన్న విషయాలపై వాదనలకు పోకుండా మీ సంబంధంలోని అనురాగాన్ని పెంచుకోవడంపై దృష్టి పెట్టండి. ఒంటరిగా ఉన్నవారు సామాజిక సమావేశాలలో లేదా స్నేహితుల ద్వారా కొత్త పరిచయాలను ఏర్పరచుకునే అవకాశం ఉంది. ఈ యొక్క ఆదివారం రోజు ఉదయాన్నే మీరు నిద్రలేచి సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. తద్వారా మీకు అంతా శుభమే జరుగుతుంది. చాలా వరకు కూడా మీకున్న గ్రహదోషాలనేవి తగ్గుతాయి. ఇక పదమూడవ తారీఖు సోమవారం వచ్చేసరికి ఈరోజు కూడా మీకు వృత్తిపరంగా చాలా బిజీగా ఉంటారు. మీరు మీ తల్లిదండ్రులు లేదా కుటుంబ సభ్యుల నుండి మానసిక మద్దతు పొందవచ్చు. ఇక ఈ సోమవారం రోజు మీరు చేయవలసిన చిన్న పని ఏంటి అంటే గనక, మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ శివలింగానికి జలంతో అభిషేకం చేసి ఒక బిల్వపత్రాన్ని సమర్పించండి. అలాగే రెండు అరటిపండ్లు స్వామివారికి నైవేద్యంగా సమర్పించండి. తద్వారా ఆ పరమశివుడి ఆశీస్సులు మీపై ఎల్లవెల్లా ఉంటాయి. దానివల్ల మీకు వచ్చే కష్టాలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయి. ఖచ్చితంగా ఈ చిన్న పని సోమవారం రోజు చేసుకోండి. ఇక మీకు వృత్తిపరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. ఇక పద్నాలుగవ తారీఖు మంగళవారం వచ్చేసరికి మీరు మీ పనిలో లేదా వృత్తిలో మరింత ఉత్సాహంగా మరియు చురుకుగా ఉంటారు. మీ కృషికి తగిన గుర్తింపు లభించే అవకాశం ఉంది. కొన్ని పనులు ముందుకు సాగడం ఆలస్యమైనప్పటికీ మీరు మీ పనిపై దృష్టి పెట్టడం ముఖ్యం. ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున పెద్ద మొత్తంలో అప్పు ఇవ్వడం లేదా అనవసరమైన రిస్క్ తీసుకోవడం మంచిది కాదు. బడ్జెట్ను సమీక్షించుకోవడం, పొదుపును పెంచుకోవడంపై దృష్టి పెట్టండి. అలాగే అకస్మాత్తుగా శక్తి తగ్గినట్లు అనిపించవచ్చు. అందుకే తగినంత విశ్రాంతి తీసుకోవడం మరియు ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం అవసరం. ఇక విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఇక సింహరాశి వారు ఎవరైతే సంతానం కోసం ఎదురుచూస్తున్నారో కొంచెం గట్టి ప్రయత్నం చెయ్యండి. ఇక్కడ ప్రయత్నం అంటే మీకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అనేవి డాక్టర్ సలహా మేరకు వాటిని గుర్తించి అవి పూర్తిగా తొలగించుకునే ప్రయత్నం చేయండి. మీకు సంతానం కలగదు అనే మాటే లేదు. ఖచ్చితంగా మీకు సంతానం అయితే కలుగుతుంది. కాబట్టి కొంచెం ఆ యొక్క డాక్టర్ చెప్పిన మాటలు వినడం, మంచి ఫుడ్ తీసుకోవడం, మంచిగా ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా ఉంటే ఖచ్చితంగా మీకు మంచిగా సంతానం అయితే కలుగుతుంది. ఇక వివాహం కోసం ఎదురుచూసే వాళ్లకు కూడా వివాహ భాగ్యం ఖచ్చితంగా కలుగుతుంది. మీపై నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పాను కదా. రాబోయే ఆదివారం నాడు ఎర్ర నీళ్లతోటి దృష్టి తీసివేసుకోండి. దీనివల్ల చాలా వరకు కూడా మీకు సమస్యలు అనేవి తగ్గుతాయి. ఖచ్చితంగా ఈ చిన్న పని సోమవారం రోజు చేసుకోండి. ఇక మీకు వృత్తిపరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు.
ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది.
ముఖ్యంగా ఈ యొక్క సోమవారం రోజు అలాగే ఒక మూడు సోమవారాలు శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలతోటి అభిషేకం చేయండి. అక్కడ ఆవు నెయ్యితోటి దీపారాధన కూడా చేయండి. దీనివల్ల మీకున్న చాలా రకాల దోషాలనేవి తొలగిపోతాయి. మీకున్న శని దోషాలు కానీ, మీకున్న జాతక దోషాలు కానీ, గ్రహస్థితులలో మార్పులు కానీ, ఇలా ఏ దోషాలున్నా కూడా అవన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పనైతే చేయండి. ఇలా మూడు సోమవారాలు చేసుకుంటే సరిపోతుంది. అలాగే గోమాతకు సేవ చేసుకుంటూ ఉండండి. గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించండి. పేదలకు, ఆపదలో ఉన్నవారికి దానం చేయండి. మీరొక వంద రూపాయలు సంపాదిస్తే అందులో నుంచి ఒక రెండు రూపాయలైనా కానీ సహాయం చేయండి. ఆకలితో ఉన్నవారికి నెలలో ఒకరికి లేదా ఇద్దరికి భోజనం అనేది పెట్టండి. ఒక భోజనం ప్యాకెట్ యాభై నుంచి వంద రూపాయలుంటుంది. ఆ అన్నాన్ని మీ చేతులతో ఒక ఇద్దరికి ఆకలితో ఉన్నవారికి దానం చెయ్యండి. బయట రోడ్ల మీద ఉంటారు కదా, వాళ్లకు ఆ ప్యాకెట్ కొనిపించండి. దీనివల్ల మీకు చాలా వరకు కూడా ఆ యొక్క పుణ్యఫలితం అనేది దక్కుతుంది. అలాగే ఆర్థికంగా మీకున్న సమస్యలనేవి తగ్గుతాయి. అసలు మీరు ఊహించరన్నమాట. మీ జీవితంలో చాలా మార్పులనేవి జరుగుతాయి. కావాలి అంటే ఒకసారి చేసి చూడండి. అలాగే ఈ సమయంలో ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే ఆవేశపడకుండా శాంతంగా మరియు స్పష్టమైన మనసుతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటు వలన ప్రశాంతత కోల్పోయే అవకాశం ఉంది. మీ అంతర్గత ప్రశాంతతే మీ శక్తిగా ఉంటుంది. అర్థమైంది కదండి సింహరాశి వారికి రాబోయే నాలుగు రోజులు ఎలా ఉండబోతున్నాయని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.